ప్రకృతి అందాలకు నిలయమైన కేరళలో ఇప్పుడు అదే ప్రకృతి విపత్తుతో మరణ మృదంగం మోగుతోంది. దేశం మొత్తం కేరళ ఈ విపత్తు నుంచి బయటకు రావాలని ప్రార్థిస్తోంది. కేరళ ప్రభుత్వంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం కూడా వేగంగా చర్యలు చేపడుతూ బాధితులకు సహాయం చేస్తూ బురదలో రాళ్ల కింద చిక్కుకున్న మృతదేహాలను వెలికితీస్తున్నారు. దాదాపుగా రెండు వందల ఇరవై మృతదేహాలను వెలికితీయగా మిగిలిన మృతదేహాలు ఆచూకీ తెలియని వారి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. కేరళలో స్వచ్ఛంద సహాయ బృందాలు కూడా సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నాయి. తాజాగా వాయనాడ్కు లోక్సభ విపక్ష నేత వాయనాడ్ ఎంపీ రాహుల్ గాంధీ తన సోదరి ప్రియాంక గాంధీతో కలిసి విపత్తు సంభవించిన ప్రాంతాల్లో పర్యటించారు. వాయనాడ్ జిల్లాలోని మెప్పాడిలో కొండచర్యలు విరిగిపడిన బాధితుల సహాయ శిబిరాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా రాహుల్ బాధితులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఇక చిన్నపిల్లలను, గాయాలైన వారిని పలకరించి తాను అండగా ఉంటానని హామీ ఇచ్చారు.
Look, I don't, I don't think this is the place or the time uh, to talk about political issues. Uh, people here require help. Uh, so I think the time right now is to make sure that all the assistance comes. There are people here who are in shock. Uh, they need medical assistance. So I think those are the things we should be discussing. I'm not, let me finish. I'm not interested in politics right now. I'm interested in the people of Wayanad. I'm interested in them getting the best possible care, best possible protection, and uh, you know, being looked after for the future. I'd like to thank all the people who are working here, the doctors, uh, the nurses, the administration, volunteers. Uh, I'm very proud of everyone who's working here, uh, but it's, uh, it's very, very sad to see.
ఈ సందర్భంగా మాట్లాడుతూ కన్నీటి పర్యంతమయ్యారు రాహుల్. మా నాన్న చనిపోయినప్పుడు నేను ఎలా భావించానో ఇప్పుడు నేను అలాగే భావిస్తున్నాను. ఇక్కడి ప్రజలు వారి తండ్రిని మాత్రమే కాదు, వారి కుటుంబ సభ్యులలో చాలా మందిని కోల్పోయారు. అందుకే వారి బాధ నేను అనుభవించిన దానికంటే తీవ్రంగా ఉంటుంది. కోల్పోయిన వ్యక్తులతో మాట్లాడడం చాలా కష్టం. చాలా మంది కుటుంబ సభ్యులను కోల్పోయారు అంటూ రాహుల్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇక బాధిత ప్రాంతాలకు స్వయంగా కాలినడకన వెళ్లిన రాహుల్, ప్రియాంక ఇద్దరూ పర్యటించారు.
ఇది యావత్ దేశానికి తీరని విషాదం. ప్రాణాలతో బయటపడిన వారికి సక్రమంగా పునరావాసం కల్పించాలి. ఇది జాతీయ విపత్తుగా తాను భావిస్తున్నానని రాహుల్ అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వాయనాడ్ నుంచి ఎంపీగా రాహుల్ ఎన్నికయ్యారు. ఆ తర్వాత మళ్లీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా భారీ మెజారిటీతో విజయం సాధించారు. అయితే తన తల్లి పోటీ చేసిన రాయ్బరేలీ స్థానాన్ని గాంధీ కుటుంబమే నిలబెట్టుకోవాలని మళ్లీ అక్కడ ఆయన పోటీ చేసి విజయం సాధించారు. వాయనాడ్ స్థానానికి రాహుల్ రాజీనామా చేయడంతో ఏర్పడే ఖాళీకి జరగబోయే ఉప ఎన్నికల్లో ప్రియాంక గాంధీ పోటీ చేస్తారని కాంగ్రెస్ అధిష్టానం ప్రకటించింది.